Welcome to double seven T V అనుక్షణం అన్వేషణ. నా పేరు శ్వేత. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం తాండవ జలాశయ కుడి ఎడమ ప్రధాన కాలువల మరమ్మతుల నిమిత్తం ఆరు కోట్ల ముప్పై లక్షలతో డెబ్బై ఐదు వర్కులు జరుగుతున్నాయని తాండవ చైర్మన్ కరకా సత్యనారాయణ చెప్పారు. వీటిలో నాలుగు కోట్ల ఇరవై లక్షలతో యాభై ఏడు వర్కులు జరుగుతున్నాయని అన్నారు. నర్సీపట్నం నియోజకవర్గానికి కోటి డెబ్బై ఆరు లక్షలు, పాయకరావుపేట నియోజకవర్గం కోటవురట్ల మండలం వద్ద కోటి అరవై ఆరు లక్షలు, తుని నియోజకవర్గంలో అరవై ఆరు లక్షలు, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇరవై ఆరు లక్షలతో పనులు వివిధ దశల్లో జరుగుతున్నాయని అన్నారు. అలాగే రెండు కోట్ల పది లక్షలతో టెండర్ ద్వారా పద్దెనిమిది వరకు వర్కులు జరుగుతున్నాయని, తొంభై శాతం పనులు పూర్తయ్యాయని చెప్పారు. రాజకీయాలకు అతీతంగా తాండవ కాలువ గట్లు ఆక్రమణ తొలగింపుకు సహకరించాలని కోరారు. రెవెన్యూ, నీటిపారుదల శాఖ ప్రజాప్రతినిధులు సమిష్టిగా చేస్తేనే ఈ తొలగింపు జరుగుతుందన్నారు.
నాలుగు కోట్ల ఇరవై లక్షలు కూడా నాలుగు నియోజకవర్గాల్లో కూడా కొంత కొంత వచ్చింది. మా నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న వర్కులకి కోటి డెబ్బై ఒక లక్షలు, అలాగే పాయకరావుపేట నియోజకవర్గం అంటే కోటూరు మండలంలో కోటి అరవై ఆరు లక్షలు, అలాగే తుని నియోజకవర్గానికి అరవై ఆరు లక్షలు, ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఇరవై ఆరు లక్షల చొప్పున వచ్చి యాభై ఏడు వర్కులు వివిధ స్థాయిల్లో ఉన్నాయి, పూర్తి చేసే పరిస్థితి ఉంటుంది. అదే కాకుండా రెండు కోట్ల పది లక్షలు మొట్టమొదట టెండర్ వర్కులు వెళ్ళే పద్దెనిమిది వర్కులు, అవి కూడా నైంటీ పర్సెంట్ వర్కులు కంప్లీట్ అయ్యాయి. వాస్తవానికి ఇంకా ఇబ్బందులు ఉన్నాయి. అవి నేను అప్పుడే ఇరిగేషన్ మినిస్టర్ గారిని రెండుసార్లు కలిసి మొన్న కూడా చెప్పాం, రాష్ట్ర పరిస్థితి ఎలాగుందో మా ప్రాజెక్ట్ పరిస్థితి కూడా అలాగే ఉందండి, చాలా అస్తవ్యస్తంగా ఉంది, ఏ పక్క వదిలినా నీరు వదిలిన తర్వాత కొన్ని సమస్యలు వస్తున్నాయి అని చెప్పి చెప్తే, ఈ సంవత్సరం ఇచ్చిన కాడికి ఖర్చు పెట్టేసుకోండి, నేను నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా మీకు ఎక్కువ గ్రాంట్ వచ్చేటట్టు చూస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మన స్పీకర్ గారు ఉంటుండగానే మొన్నే నిన్న కాక మొన్నే ఇరిగేషన్ మినిస్టర్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. వాస్తవానికి ఆయన అనేక సమస్యలు లాస్ట్ ఇయర్ కూడా కాలం వదిలిన తర్వాత అనేక సమస్యలు ఎదుర్కొన్నాం. నలుగురు ఐదుగురు కుర్రోళ్ళని మధ్య పెట్టి ఎక్కడెక్కడ ఇబ్బంది ఉన్నదో తాత్కాలికంగా చేసాం. ఆ పనులు ఇప్పుడు శాశ్వతంగా చాలా వరకు పూర్తయ్యాయి. ఇంకా ఆ డబ్బులు ఇంకా రాలేదు. వాస్తవానికి లాస్ట్ టైము ఈ టైం తర్వాత ఖర్చు పెట్టిన డబ్బులు ఇంకా రాలేదు. అన్ని ప్రయత్నాలు కూడా చేస్తాం. అంచేత ఇప్పుడు మన సంఘాక దగ్గర పోయిందన్నారు. మేము మేడం గారు డేట్ ఇస్తే రేపు కానీ ఎల్లుండి కానీ ఇద్దరం కలిసి వస్తాం. మీ మీ అక్కడ ఉన్న మన స్థానిక ఈ సమస్యలు ఎవరైతే మా దృష్టికి తీసుకొచ్చారో వాళ్ళు కూడా ఉంటే సమిష్టి ప్రయ ప్రయత్నం వల్లే ప్రయోజనం చేకూరుతుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలేసుకున్నంత వల్ల సమస్య పరిష్కారం కాదు.
వస్తున్నాయి. రాజకీయాలకు అతీతంగా చేయాలనే ఎవరు ఆక్యుపై చేసినా వాళ్ళని తొలగించినందుకే చర్యలు తీసు. గునుపూడి దగ్గర అలాగే మన కొలతలు పెట్టాం. ఆవేళ గున్న మాస్టర్ వెళ్ళారు, అందరూ వెళ్ళారు. తర్వాత తుప్పలు నరికితే కానీ సర్వే చేయని సర్వే అనడం, తర్వాత మళ్ళా తీసుకొని వెళ్ళడం, అనేక సమస్యలు కూడా ఉన్నాయి. ఈ ఆక్యుపేషన్స్ని ఎవాక్యుయేషన్ చేయాలంటే మన డిపార్ట్మెంటు, తర్వాత రెవెన్యూ వాళ్ళు, రాజకీయ ప్రతినిధులు అందరూ సమిష్టిగా చేస్తేనే వాళ్ళని ఖాళీ చేయగలం. మనోడే కదా అని మొహమాట పడితే కిందకి వెళ్తాం. వాస్తవానికి రైతుగా చూసినట్లయితే చాలా రకరకాల పరిస్థితులు. ఇప్పుడు ఎలా ఉన్నారంటే వ్యవసాయం చేసే పరిస్థితి, నేను దగ్గర దగ్గర యాభై అరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నప్పటికీ ఇప్పుడు ఆడి మడి నిండితే చాలనే ఆలోచనతో ఉన్నాడు. వ్యవసాయం ఎప్పుడు కూడా సమిష్టిగా చేస్తేనే ప్రయోజనం చేకూరు. ఊరంతా ఎలకలు చంపాలన్నా ఊరంతా ఒకరోజు చంపితేనే పొలాల్లో ఎలకలు చేస్తాయని చెప్పి చెప్తున్నారు. మనం మళ్ళీ ఎలక చంపినంత మాత్రాన్ని ఎలక మన ఊరి నుంచి పోదు. అలాగే వ్యవసాయ నీరు కట్టు కూడా పైనుంచి వచ్చే నీరుని మన ఊరు అందరికీ ప్రయోజనం చేకూరిస్తేనే ఊరు ప్రయోజనం చేకూరు.